చాలా వరకు యంగ్ అడల్ట్స్ కానీ పెద్దవాళ్ళకు కూడా ఏంటి అంటే మాట వినపడుతుంది కానీ స్పష్టత ఉండదు. దీనికి ఏది హియరింగ్ ఎయిడ్ పడితే అది తీసేసుకుంటుంటారు. ఇది కేవలం మీ డబ్బులు బూడిదలో పోస్తున్నట్టే. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కానిస్టేబుల్లో కూడా అదే జరిగింది. ట్రాఫిక్లో ఉంటారు కాబట్టి నాయిస్ ఇండ్యూస్డ్ hearing loss అనేది వచ్చింది. మెయిన్ కంప్లైంట్ ఏంటి అంటే ఖాళీ ప్రదేశంలో ఒకరిద్దరు మాత్రమే ఇంట్లో ఉంటూ గజిబిజి శబ్దాలు లేనప్పుడు మాట స్పష్టత బాగానే ఉందండి. కాకపోతే ఒకరిద్దరు పైన ఉన్నా లేదా ట్రాఫిక్లో ఉన్నా అసలు మనుషులు ఏం చెప్తున్నారు అనేది వినపడుతున్నా అర్థం కావట్లేదని మెయిన్ పాయింట్. ప్రాపర్ టెస్టింగ్ ఎలా అంటే ఈయనకి బీప్ బీప్ అంటే ప్యూర్ టోన్ ఆడియోమెట్రీ చేస్తుంటారు. బీప్ బీప్ చేసుకోవడం వల్ల ఏమొస్తుంది, బేసిక్లీ ఎంతవరకు వినపడుతుందని మాత్రమే తెలుస్తుంది. కానీ మాట స్పష్టత తెలుస్తుందా అంటే లేదు, ఎందుకంటే మాటతో పరీక్ష చేయలేదు. సో ఈయనకి మాటతో కొన్ని పరీక్షలు చేయడం జరిగింది. దానికి తోడు వెనక కొంచెం నాయిస్ పెట్టి కూడా చేయడం జరిగింది. దీన్ని స్పీచ్ ఇన్ నాయిస్ టెస్టింగ్ అంటారు. ఆ స్పీచ్ ఇన్ నాయిస్ టెస్టింగ్ చేసుకున్న తర్వాత మనకు అర్థమైంది ఏంటి అంటే ఆయనకి మన మాటకి వెనక వచ్చే శబ్దానికి 6 dB వ్యత్యాసము లోపల ఉంది అంటే ఆయనకి మాట స్పష్టత అనేది ఉండదు. సో ఇప్పుడు ఆయనకి ఎలాంటి డివైస్ కావాలి? నాయిస్ని డిటెక్ట్ చేసి, మాటని డిటెక్ట్ చేసి నాయిస్ని తగ్గించగలిగే కేపబిలిటీ ఉన్న హియరింగ్ ఎయిడ్ మాత్రమే సెట్ అవుతుంది. సో ఇది ఖచ్చితంగా ఆయనకి దాదాపు 50 నుండి 70 వేలు ఒక్కొక్కటి. సో రెండు తీసుకున్నారు. ఎంత డిఫరెన్స్ కావాలని తెలుసుకున్న తర్వాత, ప్రోగ్రామ్ చేసుకున్న తర్వాత 15 డేస్లో ఆయన ఎక్స్పెరిమెంట్ చేసుకున్న తర్వాత కంప్లీట్లీ సాటిస్ఫైడ్. ఇప్పుడు ఆ డివైస్ దాదాపు చాలా నెలల నుండి వాడుతుంది. ఫస్ట్ ప్రాపర్ టెస్టింగ్ చేసుకోండి, మీ సమస్యకి తగిన హియరింగ్ ఎయిడ్ ఇవ్వమని చెప్పి మీ ఆడియోలజిస్ట్కి చెప్పండి. ఓకేనా?